హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? అండ్ ఈరోజైతే బ్లాగ్ నేను షూట్ చేస్తున్నాను, కానీ అది ఎంతవరకు పెడతానో ఏంటో నాకే తెలియదు. నిజంగా నాలాగా టైలరింగ్ చేసే వాళ్ళు కానీ లేదా స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో కొంతమందికి తెలియదు అనమాట, చేయని వాళ్ళకి. కానీ టైలరింగ్ చేసే వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. మన హెల్త్ ఖరాబ్ అయితే మన ఫ్యామిలీనే సఫర్ అవుతుంది. కాబట్టి నేను ఈరోజు అయితే కొన్ని విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఇంతకీ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. హెల్త్ బాగాలేదని చెప్పేసి నేనైతే హాస్పిటల్కి వెళ్ళాము అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే వెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను క్లియర్గా. ఎంత కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా, ఏ ఒక్కరికి యూజ్ అయినా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే నాలాగా ఎవరు ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటారు. మన హెల్త్ కూడా ముఖ్యమే కదండి. మనకి మనీ ఎంత సంపాదించడము, మన హెల్త్ బాగుంటేనే మనం మన ఫ్యామిలీని చూసుకోగలుగుతాము. మనీ ఎంత ఇంపార్టెంటో హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. మనీ ఇప్పుడు కాకపోయినా తర్వాత సంపాదించుకోవచ్చు, కానీ హెల్త్ పాడైపోతే ఇంకా ఫ్యూచర్లో ఏమి చేయలేమని నా ఫీలింగు. ఇంకా ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము. టైం వచ్చేసి అప్పటికి ఇదిగోండి చూసారు కదా, 9:30 అట్లా అవుతుంది. అసలు అనుకోలేదనమాట హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ డ్యూటీకి రెడీ అయ్యారు. తర్వాత నేను కూడా ఇంకా పడుకొని ఉన్నాను. ఇంకా మా వారేమో ఇంకా తలనొప్పి అంటున్నావు కదా, ఇంకా వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా వెళ్ళేది మరీ ఆపేసి బాక్స్లో పెట్టిన అన్నం కూడా తీసి ఇంకా గంజులో వేసేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారనమాట. అసలు మామూలుగా లేదండి, హెడేక్, వన్ సైడ్ హెడేక్, మెడ నొప్పి అండ్ మొన్న బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పాను కదా అది, ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోయాయి అనమాట. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మా వారిని అప్పటికి నేను వద్దన్నా కూడా వినలేదుగా. ఇలానే అంటున్నావు నువ్వు, తీసుకెళ్తానంటే వద్దు వద్దు అంటావు అని చెప్పేసి. మొన్నటి నుండి కూడా కొంచెం ఉంది కానీ నేను వెళ్ళట్లేదు అనమాట హాస్పిటల్కి వెళ్దామన్నా కూడా. ఇంకా అదే మీకు చెప్తున్నాను, విపరీతంగా ఉంది. ఇంకా తట్టుకోలేక ఈరోజు అయితే ఇక వెళ్తున్నాను. నిన్న సాయంత్రం కూడా నేను షాప్ దగ్గర నుండి తొందరగానే వచ్చేసానండి. ఇంకా ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ ఇంకా వస్తుంది మీకు. అండ్ ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము. టైం వచ్చేసి 9:30 అవుతుంది. కొంచెం తొందరగానే వెళ్ళాలి, ఓపీ అనేది తీసుకోవాలి కదా ఫాస్ట్గా. ఇంక ఇప్పుడు మాకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఇంకా నార్మల్గా మా ఇంటి దగ్గర హాస్పిటల్కి చాలాసార్లు వెళ్తూ ఉన్నాము, చూపించుకుంటూ ఉన్నాం. కానీ ఇంక కొంచెం డీప్గా చూపించుకుంటే మంచిది కదా స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే టైంలో అయితే వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము హాస్పిటల్కి అయితే. అదే హాస్పిటల్కి, ఈ మధ్యలో అస్సలు వెళ్ళలేదు. ఇంకా మా వారైతే ఇంకా బైక్ తీస్తున్నారు. వర్షం అయితే ఈరోజు ఏం లేదు కానీ కొంచెం మబ్బుగా ఉంది, కొంచెం లైట్గా ఎండ కూడా ఉందండి. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము.
కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సేమ్ అదే ప్రాబ్లంతోని. మధ్యలో కూడా వచ్చింది ఆ ప్రాబ్లం, కానీ ఇంకా ఇంటి దగ్గర హాస్పిటల్లో అక్కడ ఇక్కడ చూపించుకున్నాను అనమాట. కానీ మనకి రికవరీ అనేది చాలా తక్కువే అండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కానీ ఇంకా తెలుస్తుంది క్లియర్గా. ఏదైనా మనం అనుకున్న దానికంటే డాక్టర్స్ చెప్పేది వేరేలాగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నాము బండిలో అయితే. ఇంకా నేనైతే దిగి ఇక్కడ నిల్చొని వీడియో షూట్ చేస్తున్నాను అనమాట మా వారిని అయితే. అండ్ మధ్యలో అసలు నిజం చెప్పాలంటే మనం పబ్లిక్గా వీడియోస్ తీయాలంటే చాలా ఇబ్బంది అనండి. నాకైతే ఏదోలా ఉంటుంది. ఇంట్లో ఏదైనా మాట్లాడతాను కానీ బయట అసలు వీడియోస్ తీయాలంటే నాకు ఏదోలా ఉంటుంది. కొంతమంది వింతగా చూస్తూ ఉంటారనమాట అలా. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట హాస్పిటల్కి. ఇంకా హాస్పిటల్కి అయితే లోపలికైతే వెళ్ళాలి. ఇంకా వెళ్తూ ఉంటే మాత్రం ఎండ అయితే విపరీతంగా వచ్చేసిందండి. మేము బయలుదేరేటప్పుడు మబ్బుగా ఉంది కానీ మధ్యలో అయితే ఇంకా ఎండ అయితే వచ్చేసింది. బట్టలు పైన ఆరేస్తే బాగుండేది అనిపించింది. ఏంటోనండి నిజంగా లేడీస్కి బాగాలేకున్నా బాగున్నా కూడా ఇంట్లో పనే సరిపోతుంది. ఇంట్లో పని గురించి తప్ప వేరే ఆలోచించం మనము. మన హెల్త్ గురించి అస్సలు పట్టించుకోము కదా. ఇంత హెల్త్ బాగాలేకపోయినా బట్టలు పైన ఆరేసి వస్తే బాగుండేది, మంచిగా ఆరిపోయేటి మనం ఇంటికి వచ్చే వరకే అని చెప్పి మా వారితో చెప్తుంటే మా వారు నన్ను తిడుతున్నారు. ఏ పోనీలే బట్టలు ఏమైతే వాటికి అవే ఆరుతాయిలే అని చెప్పేసి, హెల్త్ బాగాలేదని చెప్పి బాధపడుతుంటే నువ్వేమో బట్టలు అది ఇది అని అంటావు అని చెప్పేసి మా వారు నన్ను తిడుతూ ఉన్నారనమాట. కానీ మనం ఇంకా అవన్నీ కూడా చూసుకునేది మనమే కాబట్టి మనకే తెలుసు. బట్టలన్నీ చల్లగా ఉంటున్నాయి కదండి. వారం 10 రోజుల నుండి వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది కదా, అస్సలు ఆరట్లేదు, చల్ల చల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎండ అయితే విపరీతంగా ఉంది, చూసారు కదా, ఫుల్గా వచ్చేసింది. మేము వస్తే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. బండి పార్కింగ్ చేసేసి ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. ఏం చెప్తారో ఏమో, ఎంతసేపు ఎంత టైం పట్టిద్దో ఏమో అని టెన్షన్గా అయితే వెళ్తున్నాను నేనైతే. ఇంక ఇప్పుడు ఓపీ అయితే ఇక్కడ తీసుకోవాలి. నేనైతే కూర్చుంటాను, మా వారైతే తీసుకుంటారు. ఇంకా ఓపీ తీసుకున్న తర్వాత అయితే ఇంకా డాక్టర్ని అయితే విజిట్ చేయాలి కదా. ఇప్పుడైతే టైం 10 అవుతుందండి. కొంచెం మనం ఎర్లీగా వస్తే ఇంకా కొంచెం తొందరగా అవుతాయి, కానీ డాక్టర్స్ అయితే 10కే వస్తారులేండి. కానీ ముందైతే మనం ఓపీ అయితే తీసుకోవాలి కాబట్టి కొంచెం క్యూ ఉంటుంది. మనం అది తొందరగా కంప్లీట్ చేసుకోవాలి ఓపీ అని అంటే కొంచెం తొందరగా వెళ్ళి ఓపీ తీసుకొని కూర్చోవాలి డాక్టర్స్ వచ్చే వరకు అయితే. ఇంకా మా వారైతే ఓపీ లైన్లో నిల్చుంటున్నారు. నేనైతే వెళ్ళి పక్కకి వెళ్ళి కూర్చోమని అంటే కూర్చుంటున్నాను. ఇంకా ఓపీ తీసుకుని డాక్టర్స్తో కలిసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. ఇప్పుడైతే మేము డాక్టర్ని విజిట్ చేసేసాము. ఇంకా వచ్చి మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నారు మా వారు. అసలు ఏం జరిగింది ఏంటి అని అంటే అసలు మీకు చెప్తా ఉంటాను నేనైతే.
నాకు ఫస్ట్ టైం అయితే ఈసీజీ కూడా రాశారండి ఈరోజు. అసలు ఎందుకు రాశారు అనేది కూడా నేను కూర్చొని మీతోని మాట్లాడతాను. ఈసీజీ రాశారు, మళ్ళీ ఎక్స్రే రాశారు మెడకి. ఇవన్నీ కూడా మేము తీయించుకొని మళ్ళీ డాక్టర్స్ని అయితే విజిట్ చేసి మొత్తానికైతే మా హాస్పిటల్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు లాస్ట్లో అయితే మెడిసిన్ తీసుకుంటున్నాము. అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని. ఇంత చిన్న ఏజ్లో నాకు నేను ఈసీజీ నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట తీయించుకోవడము. ఈసీజీ రాశారు. ఎక్స్రే అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను ఎక్స్రే తీయించుకున్నానులేండి, కానీ ఈ ఇయర్ మళ్ళీ రాశారనమాట. అండ్ ఇవన్నీ కూడా తీయించుకొని డాక్టర్ని విజిట్ చేసి బయటకైతే వచ్చేసాము. అసలు ఎందుకు దేని కారణంగా అవన్నీ తీయించుకోమన్నారు అనేది నేను మాట్లాడతాను మీకు లాస్ట్లో. అండ్ ఇప్పుడైతే ఇంకా బండి అయితే తీసుకొని బయటకైతే వెళ్తున్నాం మేమైతే. అండ్ చూసారు కదా, నా చూడ్డానికి బాగానే ఉన్నానండి, కానీ లోపల హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. అంటే మన బాడీ మనం చూడడానికి బాగానే కనిపిస్తుంది, కానీ పెయిన్ అనేది మనకి హెల్త్ మనకే తెలుసు, ఎందుకంటే చూసే వాళ్ళకి తెలియదు. ముఖ్యంగా నా విషయంలో అయితే అస్సలు తెలియదు. నన్ను నమ్మరు కూడా నమ్మరండి నా హెల్త్ బాగాలేదు అంటే. నిజంగా నా వాళ్ళే నన్ను నమ్మరనమాట. ఎందుకంటే చూడ్డానికి బాగానే కనబడతాను, కానీ లోపల ఇంత బాధను అనుభవిస్తున్నాను, పెయిన్ అనుభవిస్తున్నాను అనేది ఎవరికి తెలియదు అనమాట. అట్లా ఉంటుంది. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అసలు ఏదోలా ఉందండి. చాలా అసలు మార్నింగ్ అయితే చాలా భయంగా వెళ్ళాను. ఇప్పుడైతే కొంచెం అనిపిస్తుంది రిలీఫ్గా, కానీ అంత ఫుల్గా అయితే లేదు. టెన్షన్ అయితే ఉందన్నమాట. మన ప్రాబ్లం మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న ఒక ఇదైతే ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే బాధతోనో ఏదో ఒక విధంగా అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇక మేమైతే వచ్చేటప్పుడైతే ఏం తినలేదు. అండ్ ఇంటికి దగ్గర కూడా మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాం కదా.
హాయ్ అండి, ఇప్పుడైతే మేము హాస్పిటల్ నుండి అయితే ఇప్పుడే వచ్చినాము.
ఇంక వచ్చిన తర్వాత అయితే టీ అయితే పెట్టుకొని తాగాము.
ఇంకా వచ్చేసి అయితే ఇదంటే టీ అయితే తాగుతున్నాం.
ఇంకా వేడివేడిగా కొంచెం చల్లగానే ఉందండి. మా ఇంట్లో అయితే చాలా కూల్గా ఉంటుంది.
టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే 1:46 అవుతుంది, అంటే 1:45 అవుతుంది.
ఇప్పుడు వింటర్ సీజన్ కానీ ఈ వర్షాకాలం రెయిన్ సీజన్ కానీ చాలా చల్లగా ఉంటుందండి.
ఈ టైంకి అయితే వచ్చినాము. మార్నింగ్ ఎన్నింటికి పోయినాం?
ఎండాకాలం కూడా మాకు మా రూమ్ చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు మాత్రం చల్లగా ఉంటుందండి బాగా.
9:30.
దీనివల్ల మాకు చాలా ఎక్కువ అనిపిస్తుంటుంది.
9:30కి పోయినాం, ఇప్పుడు వచ్చినాం.
ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, టీ అయితే తాగుతున్నాము అన్నం తినకుండా. ఆ టైంకి టైం వచ్చేసి అప్పటికి 2 o'clock అవుతుందండి. ఆ టైంకి అయితే వచ్చాము హాస్పిటల్ నుండి.
డాక్టర్ ఏమన్నాడు, ఏంది అసలు ఏం రిపోర్ట్ వచ్చింది అనేది
మార్నింగ్ 9:30కి వెళ్ళిన వాళ్ళం, ఇప్పుడు 2 o'clock అవుతుంది. ఇంటికైతే వచ్చేసామన్నమాట.
చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు వచ్చిన తర్వాత మా పిల్లలకి నాకైతే మా ఆయన అయితే అన్నం తినిపిస్తున్నారు. మేము కూడా నలుగురం కలిసి ఒక ప్లేట్లోనే తింటున్నాము. ఇంకా ఎప్పుడైనా కూడా మా వారు మాకు ఇలా తినిపిస్తూ ఉంటారు. అలా అని నేను తినిపించనని అనుకోకండి, నేను కూడా తినిపిస్తూ ఉంటాను. ఒకరినొకరు అర్థం చేసుకొని లైఫ్ అయితే ఇలా లీడ్ చేస్తున్నాం. కానీ ఇలా మధ్యలో మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ రావడం వల్ల అయితే చాలా డిస్టర్బెన్స్ అయితే వస్తున్నాయి మా లైఫ్లో. అండ్ మా వారు నన్ను ఒకటే తిడుతూ ఉన్నారనమాట, ప్రతి చిన్న విషయాన్ని బాగా ఆలోచిస్తావు, వదిలేసేయి, ఏ విషయాన్ని అంతగా పట్టించుకోకు, నీకేమన్నా జరిగితే నా పిల్లల పరిస్థితి నా పరిస్థితి ఏంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఎవరైనా ఒకరోజు వచ్చి చూసి వెళ్తారు కానీ మనల్ని ఎప్పటికీ చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకని హెల్త్ చూసుకోవాలి అని చెప్పేసి తిడుతూ ఉంటారనమాట.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే చెప్పాలి అనుకున్నాను కదండి. ఈరోజు అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాము. ఇప్పుడు టైం అయితే ఇప్పుడు 8 అవుతుంది. నేను ఈ టైంకి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. అసలు ఈరోజు హాస్పిటల్లో ఏమైంది, ఎందుకు నాకు ఈసీజీ ఎక్స్రే రాశారు అనేది చెప్తాను. మార్నింగ్ మేము ఓపీ తీసుకొని హాస్పిటల్ లోపలికి అంటే డాక్టర్ని విజిట్ చేయకని ఫస్ట్ నార్మల్ విజిట్ అయితే ఉంటుంది కదా, ఇంకా అలా అప్పుడైతే వాళ్ళు బీపీ అయితే ఫస్ట్ చెక్ చేస్తారు కదా. బీపీ చెక్ చేసినప్పుడు అయితే బీపీ అయితే నాకు ఎక్కువ వచ్చిందనమాట. అంటే 140 150 వచ్చిందండి. ఇంకా దానికి డాక్టర్స్ అయితే ఒక 2-3 టైమ్స్ ఫస్ట్ వేరే వాళ్ళు ఉంటారు కదా నర్సెస్, వాళ్ళైతే చూసారు. వాళ్ళు చూసినప్పుడు కూడా ఎక్కువనే వచ్చిందని చెప్పేసి మళ్ళీ డాక్టర్స్ని విజిట్ చేసినప్పుడు డాక్టర్ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేశారు, ఎందుకు ఇంత ఎక్కువ వస్తుందమ్మా, మీరు బీపీ టాబ్లెట్లు ఏమైనా వాడుతున్నారా అని చెప్పేసి. నేనైతే ఏం వాడట్లేదు అని చెప్పాను. ఇంకా దాంతోనే వాళ్ళు కూడా మళ్ళీ చెక్ చేసి చూసారనమాట. అయితే 150 వస్తుంది. అసలు నిజానికి యాక్చువల్గా నిన్న నాకు ఎందుకు అంత బీపీ వచ్చిందని కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా అలా బీపీ ఎక్కువ వచ్చేసరికి వాళ్ళు డాక్టర్స్ ఏం చెప్పారంటే బీపీ కోసం అనేది ఈసీజీ రాస్తారనమాట. అసలు అది రీజను. అండ్ తర్వాత నాకు ఈ నెక్ పెయిన్ వస్తుందని చెప్పాను కదండి, అందులో ఇక్కడ పట్టేసినట్టు అయింది నెక్ ఇక్కడ వెనకాల, దానివల్ల ఇంకెక్కువైందనమాట. ఈ నెక్ పెయిన్ అనేది ఎక్కువైపోయింది, ఇట్లా తిప్పనివ్వట్లేదు అనమాట సైడ్కి, అదొక ప్రాబ్లము. మళ్ళీ ఎక్కువగా తల తిప్పినట్టు అవ్వడం ఒకటి, ఇది రొటీన్గా జరుగుతుంది ఈ మధ్యలో. ఇంకా అది ఒకటి, ఇవన్నీ కూడా చెప్పాను. కొంచెం బాడీ పెయిన్స్ ఉంటున్నాయని కూడా చెప్పాను. ఇవన్నీ చెప్తే మళ్ళీ లాస్ట్ ఇయర్ నాకు ఎక్స్రే అయితే తీశారనమాట. ఇది ఆగస్టులోనే లాస్ట్ ఇయర్ 2024లో. ఇప్పుడు మళ్ళీ అదే అనమాట. అయితే మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీపించుకోరండమ్మా, మెడ నొప్పి అంటున్నారు కదా అని చెప్పేసి చెప్పారు. ఇంకా దానికోసమని ఎక్స్రే మళ్ళీ రాశారు. అండ్ ఈసీజీ ఏమో బీపీ ఎక్కువ ఉన్నందుకు బీపీకి ఈసీజీ అయితే రాశారనమాట. కానీ నిజానికి నేను చాలా రోజులు నుండి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంతమందికి బీపీ ఎక్కువైతే కూడా ఈ తల తిరగడము ఇట్లా జరిగిద్ది అనమాట, హై బీపీ ఎక్కువ ఉన్నా కూడా. దానివల్ల ఏంటంటే నేను ఫస్ట్ చాలా రోజులు అనుకుంటున్నాను ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ అని. అది ఈ రోజు అనుకోకుండా వచ్చింది అనుకున్నాను. అందుకని ఇంకా నేనైతే ఈసీజీ తీయించుకోవాలి అనుకున్నాను. కానీ మా వారేమో ఈసీజీ అవసరమా అవసరమా అని చెప్పేసి చాలాసేపు నన్ను అన్నారు. కానీ ఇంకా నేనే తీయించుకోవాలి అనుకున్నాను. ఇంకా డాక్టర్ రాశారు కాబట్టి ఖచ్చితంగా తీయించుకోవాలి అనుకున్నాను.
అలా మొత్తానికైతే అదొకటి. ఇంకా కొంచెం మనల్ని చెక్ చేస్తూ ఉంటారు అనమాట, ఇలా వేలు పట్టి. అంటే నాకు ఒక్కొక్కసారి ఇట్లా ఐస్ ఇట్లా ఇట్లా తిప్పినప్పుడు కూడా తిప్పినట్టు అవుతూ ఉంటుంది అనమాట, కళ్ళు గుంజుతాయి కదా, అవి కూడా చెక్ చేశారనమాట. ఇవన్నీ చెక్ చేసేసి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంటుందండి తల తిరగటానికే కారణం ఏంటంటే మన ఇయర్లో ఇట్లా ఉంటుంది కదా అది లిక్విడ్, అది కూడా బ్యాలెన్స్డ్గా లేకపోతే కూడా అట్లా తల తిరిగిద్దంట, ఇవన్నీ కూడా అన్నారనమాట. ఇది నేను కూడా లాస్ట్ ఇయర్ చెక్ చేయించుకున్నాను, కానీ దాని ప్రాబ్లం అయితే లేదన్నారు అప్పుడు. అండ్ మైగ్రేన్ వల్ల వస్తుంది అనుకున్నాను, అది కూడా నేను చూపించుకున్నాను. మైగ్రేన్ వల్ల హెడేక్ వస్తుంది కానీ తల తిరగడం అయితే అంతగా ఉండదు అన్నారు. ఉంటే ఉండొచ్చు కొంచెం ఎఫెక్ట్, కానీ మరి అంత ఉండదు అన్నారు. ఇంకా ఇది కూడా చూద్దామని ఇది అప్పుడు లాస్ట్ ఇయర్ చెక్ చేయించుకున్నాను. అప్పుడు ఏంటంటే డాక్టర్ ఏం చెప్పారంటే లాస్ట్ ఇయర్ ఎక్స్రేలో బోన్ అనేది కొంచెం అరగడం స్టార్ట్ అయింది అన్నారనమాట. బోన్ అనేది ఇది లాస్ట్ ఇయర్ ఎక్స్రే కనిపిస్తుంది కదా, అయితే బోన్ అనేది లాస్ట్ ఇయర్ కొంచెం అరగడం స్టార్ట్ అయింది అన్నారు. మరి అయితే ఎక్కువగా మనం స్టిచ్చింగ్ ఇలా చేసి కుడుతూ ఉంటాం కదా, దానివల్ల అట్లా అవుతుంది అని చెప్పేసి అన్నారు. అయితే అది లాస్ట్ ఇయర్ సంగతి. అయితే ఇప్పుడు మళ్ళీ ఎక్స్రే ఈసీజీ తీసుకున్నాక మళ్ళీ డాక్టర్ని విజిట్ అయితే ఏం చెప్పారంటే, వీళ్ళు నార్మల్గా అయితే అదే చెప్పారు మళ్ళీ, కానీ మళ్ళీ స్పెషలిస్ట్ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళకి రిఫర్ చేశారనమాట. అంటే ఎముకల డాక్టర్కి ఉంటారు కదా, వాళ్ళకి రిఫర్ చేస్తే, ఆర్థోపెడిక్ డాక్టర్కి రిఫర్ చేస్తే వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే మనది ఇక్కడ వెనకాల వెన్నెముక అనేది ఇట్లా సీదా వచ్చి ఇట్లా కరువు తిరగాలంట. నాకు లాస్ట్ ఇయర్ అట్లనే ఉంది, ఇదిగోటి ఇక్కడ చూసారా ఇట్లా కరువు తిరిగినట్టుంది. కానీ ఈ ఇప్పుడు తీసుకున్న ఎక్స్రేలో ఎలా ఉందంటే స్ట్రైట్గా ఉందన్నమాట. ఇప్పుడు తీసుకున్నది స్ట్రైట్గా ఉంది. ఇక్కడ చూసారా, మీకు కనిపిస్తుందా? కనిపించట్లేదు మీకు. అయితే ఇట్లా స్ట్రైట్గా ఉందన్నమాట. అంటే దీంట్లోనేమో కొంచెం క్రాస్ కరెక్ట్గానే ఉంది, ఇప్పుడు చూసేసరికి ఇది స్ట్రైట్గా అయిపోయింది. మీకు కనిపించట్లేదు క్లారిటీగా, కానీ ఓకే కనిపించట్లేదు మీకు. అయితే అట్లా దానివల్ల ఒక ప్రాబ్లం అనమాట. అంటే దీనివల్ల కూడా కొంచెం లైట్గా తల తిరగడం అట్లాంటిది ఉంటుందంట. మొత్తం అదే అని చెప్పలేరంట, కానీ కొంచెం అయితే ఉంటుందంట దాని ఎఫెక్ట్ కూడా. అందుకని తల తిరగడం అలాంటివి కూడా ఉంటాయంట. అండ్ బోన్స్ అరగడం గురించి మళ్ళీ ఈ డాక్టర్ని అడిగితే ఏం చెప్పారంటే, నీకు 1 ఇయర్లో బోన్స్ అయితే అంతగా అయితే అరగవమ్మా, అందులో నీ ఏజ్ 35 కాబట్టి ఈ 35 ఏజ్కి నీ బోన్స్ అయితే అరగవు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు చెప్పారనమాట. అలాంటిది ఏముండదు, కొంచెం ఎక్సర్సైజ్లు, నెక్ ఎక్సర్సైజ్లు, కొంచెం వాకింగ్ అలాంటివి చేస్తూ ఉండాలి.
కొంచెం ఇప్పుడు నేను ఇక్కడ చెప్పాను కదా నెక్ పెయిన్ అనేది, కొంచెం మనకి నెక్ చుట్టూ ఫ్యాట్ ఉన్నా కూడా దానివల్ల కూడా కొంచెం అట్లా ఉంటుంది. నెక్ పెయిన్ వచ్చినప్పుడు కొంచెం ఎక్సర్సైజ్లు చేసి ఫిజియోథెరపీ చేయించుకుంటే మీకు బెస్ట్ అని చెప్పి నాకు సలహా అయితే ఇచ్చారనమాట. అండ్ ఈసీజీ తీసుకున్న దానికేమో నాకు చెప్పింది ఏంటి అంటే ఏం చెప్పలేదు. ఇంకా ఈ ఎక్స్రే గురించి, నెక్ పెయిన్ గురించి అంటే ఇదనమాట. అంటే ఫిజియోథెరపీ చేసుకోవాలి, ప్లస్ కొంచెం నార్మల్గా ఎక్సర్సైజ్లు చేసుకుంటూ ఇంకా వాకింగ్ అలాంటివి చేయాలి, కొంచెం మెడను మంచిగా తిప్పుకుంటూ ఉండాలి, అలాగే దిండు పెద్దది వేసుకోకుండా లైట్గా వేసుకోవాలని చెప్పారు. అండ్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం స్టూల్ వేసుకుంటాం కదా, ఆ స్టూల్ అనేది మనం ఎప్పుడైనా కూడా సమానంగా ఉండి ఇట్లా మనం వంగి చూసేటట్టుగా కుడతాం కదా, అలా కుట్టొద్దంట. ఇట్లా కొంచెం స్టూల్ కిందికే ఉండాలంట. మన నెక్ ఎప్పుడు ఇట్లా పైకి చూసేటట్టుగానే ఉండాలంట, ఇట్లా ఇట్లా స్ట్రైట్గా చూసేటట్టు ఉండాలంట. మనం ఇట్లా వంగొద్దంట. ఎక్కువ వంగడం వల్లనే ఈ పెయిన్ అనేది ఎక్కువ వస్తుంది. అట్లా ఎక్కువ రోజులు కుడితే ఇంకా పెయిన్ ఎక్కువ అయిపోయి ఇంకా ప్రమాదం అయ్యే అవకాశం ఉందట. అందుకని చెప్పారనమాట, ఇలా చెప్పారనమాట. అంటే స్టూల్ హైట్ కూడా తగ్గించండి అని చెప్పేసి అన్నారు. మనం ఎప్పుడు ఇట్లా ఉండాలంట, స్ట్రైట్గా ఇట్లా ఉండి కుట్టొద్దంట, అదొకటి చెప్పారనమాట. ఇంకా ఈసీజీ విషయానికి వస్తే మాత్రం మళ్ళీ బీపీ చెక్ చేస్తే తక్కువనే ఉందనమాట. స్టార్టింగ్ ఫస్ట్ ఎందుకు ఎక్కువ ఉంది అంటే నేను టెన్షన్గా వెళ్ళాను అనమాట, ఏమవుతుందో ఏంటో అనేది టెన్షన్గా వెళ్ళాను. అందులో నాకు పీరియడ్స్, అందుకని దానివల్ల కూడా నాకు కొంచెం బీపీ ఎక్కువైనట్టుంది. దానివల్ల వెళ్ళగానే నాకు బీపీ అయితే ఎక్కువ వచ్చేసింది అనమాట టెన్షన్కే. దానివల్ల బీపీ ఎక్కువ అయిపోయి వాళ్ళు ఈసీజీ రాశారు. కానీ మళ్ళీ నార్మల్గా నన్ను తర్వాత చూస్తే బీపీ నార్మలే ఉందని చెప్పేసి అన్నారు. నువ్వు టెన్షన్ పడకమ్మా అని అన్నారనమాట. టెన్షన్ మామూలుగా ఉండదు కదండి, అట్లా జరిగింది. ఈసీజీ ఇదంతా కూడా ఎక్స్రే ఇవన్నీ దీనివల్లనే. అయితే స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే నాలాగా పొరపాట్లు అయితే చేయకండి. ఏంటి అంటే ఒకటే తీరుగా కుట్టడం, ఇలా మనం వంగి కుట్టడం వల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే అవుతుంది. బోన్స్ ఇప్పుడు ఏం అరగకపోయినా ఫ్యూచర్లో అయినా అరుగుతాయేమో తెలియదు కదా. ఈ తల తిరగడం ఇవన్నీ కూడా అదే రీజన్ అనమాట. ఖచ్చితంగా కొంచెం మనం ఎక్సర్సైజ్లు, వాకింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఏది ఏమైనా కూడా అలా ట్రై చేయాలి. ఇంకా కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉండాలి నార్మల్గా మనము. ఈ టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ముందు మెయిన్గా అయితే మనకి కళ్ళు పెయిన్ రావడము, మెడ నొప్పి రావడము, బ్యాక్ పెయిన్ రావడము ఇవే అనమాట. ఇవన్నీ తగ్గించుకోవాలంటే మనం ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు అయితే చేయాలి. ఇవన్నీ నేను తెలుసుకున్న విషయాలు అనమాట.
మీరు ఇలాంటి పొరపాట్లు అయితే చేయకండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం ఒక బ్లౌజ్ కుట్టగానే కొంచెం అటు ఇటు నడవడమో లేదా ఏదైనా ఒక ఎక్సర్సైజ్ లాగా తలని ఇట్లా ఇట్లా అనడమో అట్లా చేయండి. నాకు మొన్న ఇట్లా ఇట్లా అన్నప్పుడే మెడ పట్టేసింది. ఇక్కడ నుండి బ్యాక్కి ఫుల్ పెయిన్ వస్తుందండి, పట్టేసింది, అస్సలు పోవట్లేదు 2 డేస్ నుండి. అయినా కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను, తప్పదు కదా. అండ్ ఇదన్నమాట అసలు జరిగిన విషయము. ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు, కానీ మనం రెస్ట్ తీసుకుంటే కుదరదు కాబట్టి నేను షాప్కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను. నాకు మెయిన్గా హెడేక్ అనమాట. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం కళ్ళు కూడా గుంజుతున్నాయి. ఈ కళ్ళు గుంజుగడానికి కారణం కూడా ఏంటి అంటే నిద్ర లేకపోవడం. ముఖ్యంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి నైట్ ఆ టైం దాకా కుట్టడము, మళ్ళీ మార్నింగ్ ఇంట్లో పనులు ఇవన్నీ అనమాట. నేనైతే అదే పని చేస్తున్నాను, మీకు తెలుసు కదా. మార్నింగ్ నుండి ఇంట్లో పనులు చేసుకోవడం, పొద్దున్నే లేచి మళ్ళీ షాప్కి వెళ్ళడం, స్టిచ్చింగ్ చేయడము, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పనులు, పడుకునేసరికి 11, 12 అవ్వడము, మళ్ళీ మార్నింగ్ లేవడం. అసలు నిద్ర సరిపోవట్లేదు. నిద్ర సరిపోకపోయినా తల తిరిగిద్ది మనకి. నిద్ర ప్రాపర్గా నిద్రపోకపోతే ఖచ్చితంగా 8 అవర్స్ నిద్రపోవాలి. మళ్ళీ ముఖ్యంగా వాటర్ ఎక్కువ తాగాలి. నేను వాటర్ కూడా చాలా వరకు ఎక్కువ తాగను అనమాట. 4 లీటర్స్ అన్నకాడ 2 లీటర్స్ కూడా తాగుతానో లేదో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఖచ్చితంగా తాగాలి. అయితే ఈ మధ్య నుండి అయితే స్టార్ట్ చేశానులేండి, మీకు చెప్పాను కదా వాటర్ అయితే ఎక్కువ తాగుతున్నాను అని చెప్పేసి. కానీ మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. వాటర్ తాగాలి, మంచిగా నిద్రపోవాలి, ఎక్కువ ఏది ఆలోచించొద్దు. అండ్ కుట్టేటప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ ఇవన్నీ ఫాలో అయ్యి మన హెల్త్ని బాగా చూసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం ఇంకా కొన్ని రోజులు ఎక్కువ రోజులు స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉండొచ్చు. లేదు అంటే ఈ స్టిచ్చింగ్ ఇలా ఆపేయాల్సి వస్తుంది అనమాట హెల్త్ బాగాలేకపోతే. కాబట్టి మనం ఎక్కువ రోజులు స్టిచ్చింగ్ చేసి మన ఫ్యామిలీని చూసుకోవాలి అంటే ఖచ్చితంగా మన హెల్త్ చూసుకోవాలి. నేను ఇదే చెప్పాలనుకున్నాను. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకే బోర్ కొట్టేస్తుంది. నేను టాబ్లెట్లు అండ్ ఈ నెక్ పెయిన్కి ఇవన్నిటికీ కూడా మెయిన్గా చెప్పింది డాక్టర్ ఏంటంటే టాబ్లెట్ల వల్ల యూజ్ ఉండదమ్మా. టాబ్లెట్లు వేసుకున్నప్పుడు మీకు అలా రిలీఫ్ అనిపిస్తుందేమో అని, అది ప్రాపర్గా అయితే తగ్గదు. ఓన్లీ మీరు ఎక్సర్సైజులు, ఫిజియోథెరపీ చేయించుకుంటేనే తగ్గుతాయి అన్నారనమాట. నాకైతే టాబ్లెట్లు అయితే రాశారు కానీ తీసుకొచ్చుకున్నాను నేను. మొత్తం నాకు నిన్నైతే ఎంత 1500 అయినాయండి. అక్కడ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అంటే కన్సల్టేషన్ అంతా ఫ్రీ అనమాట. ఓన్లీ మెడిసిన్కి మనము ఈసీజీ వీటికి మాత్రమే మనీ తీసుకుంటారు. కన్సల్టేషన్ అంతా ఫ్రీ ఉంటుంది కాబట్టి 1500లో నాకు అయిపోయింది. లేదంటే వేరే ఇంకా హాస్పిటల్కి వెళ్తే మాత్రం నాకు ఎక్కువ అయ్యేటి అనమాట. ఇక్కడ ఏంటంటే స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు, ఫీ అనేది కొంచెం మనకు ఉండదు. మనలాంటి వాళ్ళకి కొంచెం ఈ హాస్పిటల్ అయితే బాగా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. అందుకే మేము ఎక్కువగా అక్కడికి వెళ్తుంటాము.
ప్రతి ఒక్క డాక్టర్ ఉంటారు అనమాట. అంటే ప్రతి స్పెషలిస్టులు ఉంటారు. దేనికి చూపించుకోవాలన్నా కన్సల్టేషన్ అయితే ఫ్రీ ఉంటుంది. ఓన్లీ ఇప్పుడు మనకి రాశారు కదా ఈసీజీ, ఎక్స్రే, వాటికి కూడా ఎక్కువ ఉండదు, బయట ఉన్నంత రేట్ అయితే ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఒక మెడిసిన్స్కి మాత్రం మనం తీసుకోవాలి ఇంకా అదనమాట. మొత్తానికైతే ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. అండ్ మీరందరూ తప్పకుండా పాటించండి, నాలాగా పొరపాట్లు చేయకండి, హెల్త్ పాడు చేసుకోకండి. ఇంత చిన్న ఏజ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే అసలు ఎవరు నమ్మట్లేదు. నిజం చెప్పాలంటే అసలు ఈ ఏజ్లో మనం ఎంత బాగుండాలంటే చాలా యాక్టివ్గా ఉండాలి, కానీ నేనేమో ఇలా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అలా చేసుకోకండి, మీ హెల్త్ని బాగా చూసుకోండి. బాయ్ మరి అందరికీ.